Hello guys, welcome to Souji small kitchen. పండగకి అందరం అప్పలు చేసుకుంటున్నాం కదండి. అలా అప్పలు చేసుకున్న తర్వాత అదే మూకుల్లో మంచిగా వేడి వేడి బజ్జీలు చేసుకొని తింటే ఎంత టేస్ట్గా ఉంటుందండి. ఆ బజ్జీలు కూడా హడావిడి లేకుండా సింపుల్గా చాలా టేస్ట్గా చేసుకోవాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. అలాగే వాతావరణం కూడా చల్లగా ఉంది కదా, అబ్బా ఈ మంచు కురుస్తుంటే బయట వాతావరణానికి ఇంట్లో వేడి వేడి బజ్జీలు చేసుకొని ఆ కాలే బజ్జీలనే నోట్లో పెట్టుకొని తింటుంటే అబ్బా ఇక స్వర్గం ఎక్కడో లేదు, ఇక్కడనే ఉందిరా బాబు అనిపిస్తుంది అనమాట. అంత టేస్ట్గా ఉంటుంది. ఇంకా మనం ఇంట్లో ఈ పండగలు వస్తే అప్పల సీజన్ అయితే కంపల్సరీ స్టార్ట్ చేసినట్టే కదా. ఇంకా ఆ అప్పలు చేసినాక ఆ బేషన్లో కొంచెం పిండి ఎలాగ మిగిలిపోతుందిగా, అదే పిండిలో మనం కొంచెం శనగపిండి వేసుకొని అందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు, ఇక అంతకు మించి ఏం వేసుకోవాల్సిన అవసరం లేదండి. నేను చెప్పినా కదా హడావిడి ఏం అవసరం లేదు. మనం అప్పలు చేసి ఎలాగో అలసిపోతాం, మళ్ళీ ఈ బజ్జీలు చేసి అలసిపోవాల్సిన అవసరం లేకుండా సింపుల్గా చేసుకున్నాం అనుకోండి, లాస్ట్లో అప్పలు చేసిన సాటిస్ఫాక్షన్తో మంచిగా వేడి వేడిగా బజ్జీలు తినుకుంటూ మంచి టీ తాగి ఎంజాయ్ చేసుకుంటూ కొంచెం రిలాక్స్ అవ్వాలంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి. ఈ బజ్జీలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. అందుకోసం అన్నీ కూడా మనం వేసుకున్నవన్నీ కూడా మంచిగా కొన్ని వాటర్ వేసుకొని పిండిని మంచిగా ఇలా గట్టిగా కాకుండా జోరకగా కాకుండా మీడియంగా కలుపుకోండి. అలా కలుపుకున్న పిండిని మంచిగా వేడి వేడిగా నూనె ఎలాగ మసులుతూనే ఉంటుంది కదా, ఎందుకంటే ఇందాక అప్పాలు చేసిన మూకుడే కదండి, ఆ మూకుట్లో నూనె ఎలాగ వేడిగా ఉంటుందిగా, ఆ నూనెలో ఆ మిరపకాయ బజ్జీలు చేసుకున్నాం అనుకోండి మంచిగా వేడి వేడిగా తినేయొచ్చు. మా ఇంట్లో మిరపకాయలు లేవుగా మరి ఎలా అంటారా? మీ దగ్గర మిరపకాయలు అదేనండి బజ్జీ మిరపకాయలు లేకపోతే ఎందుకు బాధపడతారండి? ఇంట్లో అందరి ఇళ్ళలో ఆనియన్స్ ఉంటాయిగా, ఆనియన్స్ పకోడీ చేసుకోండి, లేకపోతే పొటాటో అదేనండి ఆలుగడ్డలు ఉంటాయిగా, ఆలుగడ్డ బజ్జీలైనా చేసుకోండి. మీ ఇంట్లో ఎయ్యి ఉంటే అవి మంచిగా అప్పలు చేసిన తర్వాత ఆ మూకుడు అండ్ ఆ బేషన్ రెండు ఉంటాయి కదండి, దాంట్లో మంచిగా పిండి కలుపుకొని ఆ నూనెలో మనకి ఇష్టమైన బజ్జీలు లేకపోతే పకోడీ ఏవి కావాలంటే అవి చేసుకొని తినండి. కానీ మనం రోజు సాయంత్రం పూట ఎయ్యి చేసుకున్నా కానీ ఇలా అప్పలు చేసిన తర్వాత లాస్ట్లో మనం ఎప్పుడైనా ఆ పిండి కొంచెం మిగిలిపోతుంది కానీ ఆ పిండిలో ఇలా మంచిగా కొంచెం మనం శనగపిండి వేసి ఇలా కలుపుకొని మిరపకాయ బజ్జీలు చేసుకొని తిన్నామనుకోండి, ఆ టేస్ట్ అనేది ఇంకెక్కువగా అనిపిస్తుందండి. ఎందుకంటే మనం లాస్ట్ వరకు అన్నీ అప్పలు చేసి చేసి అలసిపోయి ఉంటాం కదా, ఇలా లాస్ట్లో మనకి ఇష్టమైన కొన్ని మిరపకాయ బజ్జీలు చేసుకొని కొంచెం టీ తాగుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ రిలాక్స్ అయినామనుకోండి, మస్తు టేస్ట్గా అనిపిస్తాయి. మరి మీకు కూడా అలా అనిపిస్తుందా అండి? మీరు ఎప్పుడైనా అప్పలు చేసిన తర్వాత లాస్ట్లో పిండి మిగిలినప్పుడు ఇలా ఆనియన్ పకోడీ చేసుకుంటారా, లేకపోతే మిరపకాయ బజ్జీలు ఇలాంటివి ఏమైనా చేసుకుంటారా, లేకపోతే అప్పాలు చేసుకునే అంతవరకు ఇక చేసుకొని చేసుకొని అలసిపోయామని చెప్పి ఇక గ్యాస్ ఆఫ్ చేసి అన్నీ తోమేసుకుంటారా? మీరు ఏం చేస్తారో కింద కామెంట్ చేయండి. మేమైతే అప్పాలు చేసినప్పుడల్లా ప్రతిసారి కంపల్సరీ ఆనియన్ పకోడీ అయినా లేకపోతే ఇలా మిరపకాయ బజ్జీ అయినా ఏయైనా ఒకటి చేసుకుంటామండి. ఎందుకంటే ఆ లాస్ట్లో చేసుకునేవే చాలా టేస్ట్గా అనిపిస్తాయి. ఇలా మిరపకాయలన్నీ కూడా మంచిగా మనం కలిపెట్టుకున్న పిండిలో ముంచుకొని ఒక్కొక్కటి ఆ వేడి వేడి నూనెలో వేసుకొని మంచిగా కాల్చుకున్నాం అనుకోండి, మంచి టేస్ట్‌గా ఉంటాయి. ఎప్పుడైనా మిరపకాయ బజ్జీలు చేసుకునేటప్పుడు గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మనకు పిండి అనేది లోపల పచ్చిగా లేకుండా మంచిగా లోపల కూడా మంచిగా ఫ్రై అయిపోతాయండి. అందుకోసమే గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో ఫ్రై చేసుకోండి. ఇలా ఒక్కొక్క మిరపకాయ బజ్జీని తీసుకొని మంచిగా ఇలా వేడి వేడి నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకుంటే మిరపకాయ బజ్జీలు అనేవి మంచి టేస్ట్‌గా ఉంటాయి. మనం మామూలుగా ఎప్పుడైనా మిరపకాయ బజ్జీలు చేసుకుంటే మనకు మిరపకాయలు అనేవి ఇలా ఘాట్లు పెట్టి దాని లోపల ఓమ పొడి, ఆ పొడి, ఈ పొడి అని పెట్టి మనం పెద్ద ప్రాసెస్‌తోని చేసుకుంటాము. కానీ ఇలా అలసిపోయినప్పుడు మాత్రం ఆ ప్రాసెస్ ఏం అవసరం లేదండి. సింపుల్‌గా చేసేసుకోండి. ఇలా సింపుల్‌గా చేసుకునేవే చాలా టేస్ట్‌గా ఉంటాయండి. మీకు ఎప్పుడైనా సింపుల్‌గా చేసుకోవాలనిపించినప్పుడు ఇలా మంచి ఈజీ ప్రాసెస్ అండి. ఏం లేదు, మిరపకాయలకు మధ్యలో ఘాటు పెట్టి కొంచెం పిండి తీసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు వేసి కలుపుకొని మంచిగా ఒక్కొక్క మిరపకాయని తీసుకొని, అదేనండి బజ్జీ మిరపకాయని తీసుకొని ఆ పిండిలో ముంచి వేడి వేడి నూనెలో వేసి కాల్చుకుంటే సరిపోయేనండి. ఎంత ఫాస్ట్‌గా అయిపోయింది చూసారా? కానీ ఇలా ఫాస్ట్‌గా చేసినప్పుడే చాలా టేస్ట్‌గా అనిపిస్తాయండి ఏయైనా సరే. మనం ఎక్కువ శ్రమపడి చేసినవి ఎప్పుడైనా సరే అంత టేస్ట్‌గా అనిపించవు. కానీ ఇలా ఫాస్ట్‌గా మనకు తొందరగా అయిపోవాలి, తినాలి అని చెప్పి మనం ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసుకుంటాం చూసారా? అవే మస్తు టేస్ట్‌గా ఉంటాయి. ఈరోజు చేసిన ఈ మిరపకాయ బజ్జీలు అయితే ఎంత టేస్ట్‌గా ఉన్నాయంటే చాలా అంటే చాలా టేస్ట్‌గా ఉన్నాయండి. అసలుకి తింటుంటే ఒక్కొక్కటి అబ్బబ్బా! నోట్లో ఇప్పుడే నీళ్ళు వస్తున్నాయి మీకు చెప్తుంటే, అంత టేస్ట్‌గా ఉన్నాయన్నమాట. వీటిని కట్ చేసి ఆనియన్స్ అలాంటివి ఏం పెట్టలే, కానీ అంత టేస్ట్‌గా ఉన్నాయి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా సింపుల్‌గా అయిపోతది మిరపకాయ బజ్జీలు చేసుకోవడం కూడా. వాతావరణం కూడా చల్లగా ఉంది కదా! మీకు కూడా మంచిగా వేడి వేడిగా ఏమైనా మిరపకాయ బజ్జీలు అలాంటివి తినాలనిపించినప్పుడు సింపుల్ ప్రాసెస్ కదండీ. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీరు అప్పలు చేసిన తర్వాత లాస్ట్‌లో పిండి మిగిలినప్పుడు ఏం చేస్తారో కూడా కింద కామెంట్ చేయండి. అదేనండి, లాస్ట్‌లో కొంచెం పిండి మిగులుతది కదా! దాంతో ఏం చేస్తారో కింద కామెంట్స్ చెప్పండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.